Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY భారీగా పడిపోయింది, ఇది అందరికీ తెలిసిందే. అంటే నిన్న మన నిన్న వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను ఎక్కడి వరకు వెళ్తుందని చెప్పని. Twenty three thousand three seventy two కానీ బ్రేక్ అయితే twenty three thousand one hundred వరకు వెళ్ళే ఇది ఉందని ఈరోజు ఓపెనింగ్ చెక్ చేసుకోమని చెప్పాను. ఈరోజు ఓపెన్ అయిన దగ్గర ఓపెన్ చూడండి, మీకు twenty three thousand one ninety five దగ్గర ఓపెన్ అయితే అక్కడి నుంచి ఎంత ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయ్యి ట్వంటీ త్రీ థౌసండ్ త్రీ ఫార్టీకి వచ్చింది. మన నేను చెప్పిన లెవెల్ మీకు త్రీ సెవెంటీ. అక్కడి నుంచి మీకు బ్రేక్ అయ్యేది మళ్ళీ సేమ్ క్లోజ్ అయింది twenty four thousand eighty five దగ్గర క్లోజ్ అయింది NIFTY. అంటే వొలటాలిటీ చూడండి ఏ లెవెల్లో ఉందనేది. ఈ మార్కెట్స్ని చూస్తుంటే చాలామంది పానిక్ అవుతూ ఉంటారు, ఇదేంటి ఇంత వొలటైల్గా ఉన్నాయి మార్కెట్స్, యూఎస్ మార్కెట్స్ పడిపోతున్నాయి, ఇవి పడిపోతున్నాయి ఎలా అని చెప్పని. అసలు ఇలా ఎప్పటి వరకు ఉంటుందనేది చాలామందికి డౌట్, ఇది కంటిన్యూ అవుతుందా, ఎక్కడి వరకు కంటిన్యూ అవుతుందని. కానీ ఇప్పుడు పడుతున్న ఈ మార్కెట్లో ఏదైతే పడుతున్నదో మనకి twenty six thousand two hundred దగ్గర నుంచి మనం ఈ ఫాల్ స్లోగా వస్తూ ఉన్నది. Nearly almost three hundred points వరకు పడ్డాం. ఇక్కడి నుంచి ఇంకా మోస్ట్ ప్రాబ్లీ మార్కెట్లో ఈ ఫాల్ ఆగే టైం వస్తున్నది అని నేను అనుకుంటున్నాను. మార్కెట్లో fall most probably it may stop now. At least ఇక్కడి నుంచి నెక్స్ట్ టూ త్రీ డేస్లో కానీ అప్ ట్రెండ్ మొదలైతే అది కనీసం ఒక థౌజండ్ పాయింట్స్ వరకు అయినా సరే అప్ ట్రెండ్కి వెళ్ళే వెళ్ళే అవకాశం ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. అది మీరు ఇంకా just one or two days watch చేయండి, మీకు తెలుస్తుంటుంది. Especially you will see the movement in Reliance, H D F C bank, I C I C I bank, వీటిలో మొమెంటం తెలుస్తుంది మీకు మారు మామూలుగా లెవెల్స్లో. ఆ మొమెంటంలో ఎప్పుడైతే మీకు అవి బౌన్స్ లెవెల్ దగ్గరికి వచ్చి ఆగుంటాయో ఆ మినిమం మొమెంటం అప్ సైడ్ అయితే ఉంటుంది. అది మోస్ట్ ప్రాబ్లీ ఈరోజు అంటే రేపు ఎల్లుండి లోపల స్టార్ట్ అవుతుందేమో ఈ అప్ ట్రెండ్ అని నేను అనుకుంటున్నాను ఆల్మోస్ట్. ఎందుకంటే చూస్తుంటే భారీగా ఓవర్ సోల్డ్ ఉంది మార్కెట్. అండ్ ఫ్యూచర్స్ డేటా చూసినా సరే, ఎఫ్ అండ్ డేటా చూసినా సరే, టోటల్ ఏ ఏ డేటా చూసినా సరే it is coming to almost halt, అంటే ఫాల్ ఆగే చోటుకు వస్తున్నదేమో అని నేను అనుకుంటున్నాను. So most probably bounce back is possible from tomorrow, day after tomorrow నుంచి కంటిన్యూస్గా కొద్ది రోజులు ఉంటుందేమో ఈ up trend, ups and towards twenty three thousand at least ఒక నాలుగైదు వందల పాయింట్లు అయితే ఇమీడియట్లీ ఉండొచ్చేమో అనుకుంటున్నాను. అంటే twenty three thousand four hundred వరకైనా సరే మినిమం నిన్న స్టార్ట్ అయింది, అక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మీకు twenty three thousand four five hundred వరకు మినిమం ఈ ఫస్ట్ లెగ్ రన్ అయితే ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. తర్వాత అది కంటిన్యూ కూడా అవ్వచ్చేమో అని నేను అనుకుంటున్నాను. This what just my opinion is based on this ఈ స్టాక్ ట్రెండ్స్ ఇవన్నీ చూసిన తర్వాత. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే twenty three thousand forty two is the level, అది మీరు రేపు వాచ్ చేయాల్సింది. ఆ twenty three thousand forty two level కన్నా పైన కానీ ఉంటే మీకు పైన కంటిన్యూగా రేపటి నుంచే మొదలయ్యే అవకాశం ఉంటుంది. లేదా ఒకవేళ by any chance twenty three thousand forty two రేపు కానీ బ్రేక్ కానీ అయితే అది మీకు ఒక రెండు వందల పాయింట్లైనా కిందకి వెళ్తుంది అక్కడి నుంచి. అంటే twenty three thousand eight hundred, twenty two thousand eight hundred అక్కడ వరకు వెళ్ళి అక్కడి నుంచి it will start bouncing పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఫాస్ట్గా కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఒకటి చెక్ చేసుకుందాం. మే మేము మన సబ్స్క్రైబర్స్ అందరికీ మీకు నేను ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడండి మీరు అని చెప్పని చెప్తూ వస్తున్నాను. మీరు క్యాండిల్స్టిక్ చార్ట్స్ తొంభై తొమ్మిది శాతం మంది అవే వాడుతుంటారు, క్యాండిల్స్టిక్ చార్ట్సే చూస్తుంటారు. ఈ క్యాండిల్స్టిక్ చార్ట్స్ని ఇక్కడ రోజు నేను ఈ విధంగా మీకు ఇచ్చేదానికి ట్రై చేస్తాను. ఇది ఈరోజు క్యాండిల్స్టిక్ చార్ట్స్. ఈరోజు దీంట్లో మీకు ఏ విధంగా ఏ విధంగా ట్రేడ్ చేశారు, ఏ బేస్ మీద ట్రేడ్ చేశారు, అసలు మీకు ఎక్కడ ఏ ట్రేడ్ తీసుకున్నారు అనేది మీరు ఇక్కడ కంపేర్ చేసుకోండి. ఇది ఇక్కడ మీరు ఇక్కడ చూస్తున్న క్యాండిల్స్టిక్ చార్ట్స్, ఇది NIFTY క్యాండిల్స్టిక్ చార్ట్. దాని తర్వాత మీకు ఇక్కడ BANKNIFTY క్యాండిల్స్టిక్ చార్ట్ ఇక్కడ ఉంది, సారీ NIFTY మన ట్రెండ్ లెవెల్ చార్ట్ ఉంది. దీంట్లో ట్రేడ్ నెంబర్ వన్ ఏం ట్రేడ్ చేశారు, ట్రేడ్ నెంబర్ టూ ఏం ట్రేడ్ జరిగింది, సెల్లా బయ్యా అక్కడి నుంచి ఎలా వెళ్ళింది అని చెప్పని ఇక్కడంతా మీకు ట్రేడ్ నెంబర్స్తో పాటు వస్తుంటుంది. అన్ని ఎన్ని ఎన్ని ట్రేడ్స్ జరిగాయని చెప్పి వస్తుంటుంది. ఇన్ని ట్రేడ్స్ మీరు దీంట్లో చేసి ఎన్ని ట్రేడ్స్ చేశారు మీరు దీంట్లో, మీకు లాస్ వచ్చిందా ప్రాఫిట్ వచ్చిందా, మా ట్రేడ్స్తో కంపేర్ చేస్తే మన చార్ట్ ట్రేడ్స్తో కంపేర్ చేస్తే మీకు ఎలా ఉన్నాయి ఇక్కడ ట్రేడ్స్ అని చెప్పి మీరు ఒకసారి కంపేర్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఇది ఇస్తున్నాను నేను. దీ మీ ఒక కొద్ది రోజులు మీరు కానీ చూస్తే మీకు అర్థమవుతుంది ఈ క్యాండిల్స్టిక్ చార్ట్ యూస్ఫుల్గా ఉంటుందా లేదా ట్రెండ్ లెవెల్ చార్ట్ యూస్ఫుల్గా ఉంటుందో మీకు అర్థమవుతుంది. Especially option buyers and option sellers, options options చేసేవాళ్ళు ఎవరైనా సరే మీరు కంపల్సరీగా వాడుకోవాల్సింది మీరు ఈ ఇది వాడాల్సి వస్తుంది. ఎందుకంటే మీకు ఏ లెవెల్ దగ్గర ఉందనేది మీకు తెలుస్తుంటుంది. ఏ లెవెల్ దగ్గర బ్రేక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఏంటనేది మీకు తెలియాలి, ఎవరు ఆప్షన్ ట్రేడర్స్కి ఎవరికైనా తెలియాలి. ఇక్కడ కానీ అటు తెలియకుండా ఉంటే చాలా ఇబ్బంది పడతారు. సో మీ క్యాండిల్స్టిక్ చార్ట్స్లో అటు తెలిసే అవకాశమే లేదు. వేరే ఇక్కడ మన ట్రెండ్ లెవెల్ చార్ట్లో ఏంటంటే మీకు ఎక్కడ ఓపెన్ అయింది అనేది ఈ ఎల్లో కలర్ లైన్లో, గ్రీన్ ఎల్లో లైన్లో వస్తుంటుంది మా మధ్యలో. దాని పైన ఉందా దాని కింద ఉందా అనేది నేను రోజు చెప్తుంటా కదా. దాని పైనకి వెళ్తే ఏ లెవెల్ వరకు వెళ్తుంది, అది దాటితే ఏ లెవెల్కి వెళ్తుంది అనేది ఇక్కడ లెవెల్స్ ఇచ్చి ఉంటాం already. Levels automatically morning nine fifteen కల్లా ఫామ్ అయిపోతాయి. ఆ లెవెల్స్ని బేస్ చేసుకునే మీరు ట్రేడ్ డెసిషన్స్, ఇది బయ్యా సెల్ అనేది ఇక్కడ మేము సిగ్నల్స్ ఇస్తుంటాం. ఆ సిగ్నల్స్ని చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఇది మన NIFTYకి సంబంధించింది, BANKNIFTYకి సంబంధించింది. ఈ రెండు చార్ట్స్ మన క్యాండిల్స్టిక్ చార్ట్స్ రెండు ఇస్తున్నాను. నేను చూసుకోండి, వీళ్ళంత మటుకు డైలీ ఇచ్చేదానికి ట్రై చేస్తాను, సో that మీరు కంపేర్ చేసుకొని చూసుకుంటారనే ఉద్దేశంతో. ఈరోజు ఆల్రెడీ సెన్సెక్స్ క్లోజ్ అయింది మీకు one zero four eight points డౌన్లో క్లోజ్ అయింది. అండ్ NIFTY క్లోజ్ అయింది త్రీ ఫార్టీ ఫైవ్ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయిందని మీ అందరికీ తెలిసిందే. BANKNIFTY six ninety two point డౌన్లో క్లోజ్ అయింది. ఇది ఇది క్లోజ్ అయిన పొజిషన్స్ ఇవి. ఈరోజు stocks only T C S, I T C, Axis Bank and IndusInd Bank ఈ నాలుగే అప్ ఉన్నాయి, మిగతావన్నీ డౌన్లోనే ఉన్నాయి. అది ఆల్రెడీ మీ అందరికీ తెలిసింది. సో రేపు వాచ్ చేస్తున్న level twenty four twenty three thousand one twenty three thousand forty five is level actually to watch. కానీ twenty three thousand one ninety five కూడా దాన్ని వాచ్ చేసుకోండి. దాని పైన కానీ ఉంటే ఫాస్ట్గా పైకి వెళ్తుంది, దానికన్నా కింద కానీ ఉంటే మాత్రం కిందకి వెళ్ళే రెండు వందల పాయింట్ కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది, చెక్ చేసుకోండి.
అండ్ BANKNIFTY మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మీకు twenty seven thousand nine forty six is the level to watch. అది కానీ బ్రేక్ అయితే అంటే forty seven thousand eight fifty seven sorry forty seven thousand eight fifty seven అది లెవెల్ టు వాచ్. అక్కడి నుంచి అది కానీ టచ్ అయితే అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఎఫ్ఐఎస్ చెక్ చేసుకుందాం మనం. ఎఫ్ఐఎస్ మీకు సరే ఈరోజు కూడా సెల్లర్స్ ఉన్నారు. వాడు సెల్ చేసినా పెద్ద బాధ ఏమి ఉండదు, ఎందుకంటే డిఐఎస్ అంతకన్నా డబ్బులు కొనున్నారు కాబట్టి. సో ఎక్స్చేంజ్కి ఏం ఫరక్ పడదు, ఎఫ్ఐ కొన్నాడా డిఐ కొన్నాడా అనేది ఏం పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు వాళ్ళకి. సో దానికి నెట్ ఎక్స్చేంజ్లో బయింగ్ జరిగింది, three thousand one hundred seventy four crores buying జరిగింది. సో ఇది F I I data, actually F I I data ఇది. తర్వాత ఇంకా లాస్ట్ చెప్పాలనుకుంటుంది మన లైవ్ బైసర్ సిగ్నల్స్, మన స్టాక్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ మీరందరికీ తెలిసిందే, రోజు నేను పెడుతూ ఉంటాను, మీరు వీడియోలో వాచ్ చేసుకోండి. అది మీకు I again guidance కానీ మీకుంటే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ట్రేడింగ్ చేసే టైంలో. అంటే మీకు మార్కెట్ పడుతూ ఉంటే పుట్ ఆప్షన్స్ పైన వస్తాయి, మార్కెట్ కానీ పెరుగుతూ ఉంటే కాల్ ఆప్షన్స్ పైన వస్తాయి. ఇది జనరల్గా ఈ ఇవి బేసిక్లీ మన టూల్స్ నేను పెట్టే ఈరోజు ఉద్దేశం మెయిన్ ఈ చార్ట్స్ మీకు పనికి వస్తుంది, చార్ట్స్ వాడుకోండి అని చెప్పి చెప్పడం నా ఉద్దేశం. మీరు చార్ట్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ చూసుకోండి, ఎందుకంటే coming days are going to be very volatile, ఎందుకంటే బడ్జెట్ కూడా ఉంటుంది కాబట్టి మన వెరీ వొలటైల్గా ఉంటుంది మార్కెట్. అందుకని మీరు మా చార్ట్స్ కానీ మీరు కానీ ఫాలో అవుతుంటే మీకు ఈజీ ట్రేడింగ్ చాలా ఈజీ అవుతుంది. ఇది అబౌట్ మన products. Subscribe to MarketMaddy for happy with us. మీరు మా లైవ్ బస్ సిగ్నల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అంటే రెన్యూ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.